కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రాజకీయ అరంగేట్రం పెద్దగా అదరగొట్టలేదు. దీంతో పొలిటికల్ గా యువ పారిశ్రామికవేత్త పత్తా లేకుండా పోయారు. అదృష్టం కలిసొస్తే పెద్దల సభలోకి అడుగు పెట్టొచ్చు అనుకుంటే స్టార్టింగ్ లోనే మ్యాటర్ మొత్తం రివర్స్ అయిపోయింది. అధికార పార్టీ తరపున స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో టికెట్ దక్కినా అనూహ్య ఓటమి ఆయనకి షాక్ ఇచ్చింది. దీంతో కొన్నాళ్లు మొహం చాటేసిన ప్రాణమైతే పాలిటిక్స్ వైపు గట్టిగా లాగుతూనే కనిపించింది. ఎప్పటికైనా ఎన్నికల బరిలో నిలిచి గెలవాలన్న బలమైన కాంక్షతో రీఎంట్రీ ప్రయత్నాల్లో ఉన్నారట. ఆ పారిశ్రామికవేత్త ఎవరు, ఈసారి ఎలా రాబోతున్నారు మరి?
డామిట్, గురి తప్పింది. అందుకే కాస్త గ్యాప్ ఇచ్చింది. కాని పట్టుదల అలాగే ఉంది. పాలమూరు లీడర్ రీఎంట్రీకి రెడీ. ఉమ్మడి పాలమూరు జిల్లాలో మన్నే కుటుంబం గురించి తెలియని వారుంటారా? నవాబుపేట మండలం గురుకుంట గ్రామంలో పుట్టి పెరిగి ఫార్మా రంగంలో అతిపెద్ద పారిశ్రామికవేత్తగా ఎదిగారు మన్నే సత్యనారాయణరెడ్డి. మొత్తం నలుగురు సోదరులు మన్నే వెంకట్రామిరెడ్డి, ప్రతాప్ రెడ్డి, సత్యనారాయణరెడ్డి, శ్రీనివాసరెడ్డిల్లో ఒక్కరికే రాజకీయం కలిసొచ్చింది. కుటుంబం నుంచి రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలి అన్న భావనతో రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున సత్యనారాయణరెడ్డి సోదరుడు మన్నే శ్రీనివాసరెడ్డిని బరిలోకి దించారు. రాజకీయాలకు కొత్తైన బీఆర్ఎస్ పార్టీ జోరు, కుటుంబ నేపథ్యంతో అనూహ్య విజయాన్ని సాధించి పార్లమెంట్లో అడుగుపెట్టారు మన్నే శ్రీనివాసరెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో బాబాయ్ అండతో బీఆర్ఎస్ పార్టీ తరపున ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలి అనుకున్నారు వెంకట్రామిరెడ్డి కుమారుడు మన్నే జీవన్ రెడ్డి. బాబాయ్ ఎంపీగా ఉన్న సందర్భంలోని జడ్చర్ల, మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టి క్యాడర్ని మెయింటైన్ చేశారు. గులాబీ అధిష్టానం అవకాశమిస్తే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలన్న టార్గెట్తో సిద్ధమయ్యారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకే కేసీఆర్ టికెట్లు కేటాయించడంతో మన్నే జీవన్ రెడ్డికి వర్కౌట్ అవ్వలేదు. ఆ తరువాత రాష్ట్రంలో రాజకీయ పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు మన్నే జీవన్ రెడ్డి. కసిరెడ్డి నారాయణరెడ్డి కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలిచాక ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి జరిగిన ఉప ఎన్నికలో అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచారు మన్నే జీవన్ రెడ్డి. ఖచ్చితంగా గెలుస్తాను అన్న ధీమాతో పోటీకి దిగితే అంచనాలన్నీ తల్లకిందులైపోయాయి. రాజకీయ అరంగేట్రంలోనే ఓటమితో డీలా పడిపోయారు మన్నే జీవన్ రెడ్డి. దీంతో విక్టరీతోనే పాలిటిక్స్ లో గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలి అనుకున్న ఆయన ఆశలు కాస్త ఆవిరైపోయాయి. అప్పట్నుంచి పాలమూరు రాజకీయాల్లో మన్నే జీవన్ రెడ్డి అడ్రస్ లేరు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో అలా కనిపించి మళ్లీ మాయమైపోతున్నారు.
ఓటమి తరువాత తమ నాయకుడు రాజకీయాలకు దూరంగా ఉండడంతో మన్నే జీవన్ రెడ్డి అనుచరులు సైతం స్తబ్దుగా ఉండిపోయారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తెగ హడావిడి చేసేసిన జీవన్ రెడ్డి ఓటమి తరువాత అడ్రస్ లేకుండా పోవడంతో పొలిటికల్ సర్కిల్స్ లో రకరకాలుగా ప్రచారాలు జరిగాయి. అయితే ప్రత్యక్ష రాజకీయాల్లో నిలిచి గెలవాలన్న టార్గెట్తోనే జీవన్ రెడ్డి ఉన్నారని, త్వరలోనే రీఎంట్రీ ఇస్తారని ఆయన అనుచరులు చెబుతున్నారు. మరి ఎన్నికల ముందు కాకుండా ముందే ప్రజాక్షేత్రంలో ఉండాలన్న ఆలోచనతో ఉన్నారట మన్నే. ఆ ప్లాన్తోనే పార్టీ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారని పాలమూరు రాజకీయాల్లో టాక్. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కోసం పావులు కదిపిన మన్నే మళ్లీ వెనక్కి తగ్గినట్టు సమాచారం. మొదట నాయకుడిగా ప్రజల్లో గుర్తింపు తెచ్చుకుని ఆ తరువాత ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచి గెలిచి భవిష్యత్తుకు బాట వేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు మన్నే జీవన్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డితో ఉన్న సాన్నిహిత్యంతో నామినేటెడ్ పదవికి అవకాశం ఉన్నా పార్టీ పదవిపైనే ఆయన గురిపెట్టినట్టు అనుచరులు చెబుతున్నారు. ఆర్థికంగా బలంగా ఉన్న మన్నే జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఏ పదవి కోరబోతున్నారు, రాజకీయంగా మళ్లీ ఎప్పుడు యాక్టివ్ కాబోతున్నారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.